హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. అందరు బాగున్నారా? ఇవాళ మీకు చూపించబోయే వంట ఏంటంటే ఉల్లి సాంబార్ చేస్తున్నానండి. ఇది అన్నంలోకైనా ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. నేను ఎలా చేస్తానో వీడియోలో చూడండి. కందిపప్పు ఈ బౌల్ నిండా తీసుకున్నా. చింతపండు నిమ్మకాయ సైజు కంటే కొంచెం ఎక్కువ తీసుకొని నానబెట్టుకున్నా. ఉల్లిపాయలు చిన్నయండి ఇవి. ఇవి ఇరవై తీసుకున్నా నేను. పెద్ద సైజులో కూడా ఉల్లిపాయలు సగానికి కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఐదు పచ్చిమిర్చి తీసుకున్నా, ఎనిమిది ఎండుమిర్చి, ఒక స్పూన్ కొబ్బరి పొడి తీసుకున్నా, ఒక స్పూన్ మినపగుండ్లు తీసుకున్నా, ఒక స్పూన్ శనగపప్పు తీసుకున్నా, ఒక స్పూన్ ధనియాలు తీసుకున్నా, ఉప్పు ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నా. ఉప్పు మీ టేస్ట్ దగ్గర తీసుకోండి. తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, పసుపు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లిపాయ రెబ్బలు దంచి పెట్టుకున్నా. కొంచెం కొత్తిమీర తీసుకున్నా. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు పొట్టు తీసుకోవాలి. ఉల్లిపాయలు మొత్తం పొట్టు తీసుకొని కడిగి పెట్టినండి. పచ్చిమిర్చిను కొత్తిమీర కూడా కడి చేసి పెట్టుకున్నా. ఇప్పుడు ఈ కందిపప్పు కుక్కర్లో వేసుకుందాం. ఈ బౌల్ నుండి తీసుకున్నాండి. ఇది రెండు సార్లు కడిగి పెట్టుకుందాం. రెండు సార్లు కడిగిందండి. ఇప్పుడు ఈ పప్పు మునిగేంత వరకు వాటర్ పోసుకుందాం. ఇప్పుడు ఇది మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఇవన్నీ వేయించుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ కొంచెం తగ్గించుకొని కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు శనగపప్పును మినపగుళ్ళు వేసుకుందాం. అట్లనే ధనియాలు కూడా వేసుకోవాలి. అట్లనే ఎండుమిర్చి కూడా వేసుకుందాం. ఎండుమిర్చి తుంచి పెట్టిందండి. ఇవి కూడా తుంచుకొని వేసుకుంటే మిక్సీలో వేసేటప్పుడు తొందరగా నలుగుతాయి. ఇప్పుడు కొబ్బరి కూడా వేసుకుందాం, ఎండు కొబ్బరిది. ఇప్పుడు కొబ్బరి పొడి వేసాం కదా, దించుకుందామండి. ఈ వేడికి ఇది వేగిపోద్ది. ఇప్పుడు కుక్కర్ పెట్టుకుందాం.
విజిల్ పెట్టుకొని నాలుగు విజిల్లు వచ్చేంత వరకు ఉంచుదాం. నాలుగు విజిల్లు వచ్చాయండి. ఇప్పుడు ఇవి దించుకుందాం. దించుకొని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుందాం. గిన్నె వేడయ్యేలోపు ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకుందాం. వేయించుకున్నాయి మిక్సీ పట్టడం అయిపోయిందండి. ఇది పక్కన పెడదాం ఇట్లా. ఇప్పుడు ఇందులో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, అట్లనే ఎండుమిర్చి వేసుకుందాం. ఇప్పుడు దంచి పెట్టుకున్న ఎల్లిపాయ రెబ్బలు కూడా వేసుకుందాం. అట్లనే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకుందాం. అట్లనే ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టి ఉంచుదాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. అడుగంటకుంటే ఇదంతా కలుపుకోవాలి. ఇందులో ఉప్పు వేసుకుందాం. నానబెట్టిన చింతపండు ఉంది కదండి, ఇది ఇందులో పోసుకుందాం పిసికి. టేస్ట్ ఎలా ఉందో చూసుకోవాలి. పులుపు ఎక్కువ ఉంటే కొన్ని వాటర్ పోసుకోవాలి. పులుపు ఎక్కువ ఉందండి. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది పులుపు. ఇప్పుడు ఈ ఉడికించిన పప్పు అంతా ఇందులో పోసుకోవాలి.
ఇప్పుడు ఇది మసలాలి ఇదంతా. ఇప్పుడు మూత తీసుకుందామండి. సాంబార్ అంతా మసులుతుంది. మిక్సీ పట్టుకున్న పొడి అంతా ఇందులో వేసుకోవాలి. ఇదంతా మళ్ళీ కొద్దిసేపు మసలనిద్దాం. ఇప్పుడు టేస్ట్ చూద్దామండి. కారం కరెక్ట్గా సరిపోయింది. మనం పచ్చిమిర్చి వేసినాం, మళ్ళీ ఎండుమిర్చి కూడా వేసి పొడి చేసినాం కదా, కారం కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుంటే సరిపోద్ది. చప్పగా ఉందండి, ఇది వేసుకుంటే ఈ ఉప్పు వేసుకుంటే సరిపోద్ది. ఇదిగోండి సాంబార్ కూడా చిక్కపడ్డది. ఉల్లిపాయలు కూడా ఉడికినాయండి. ఇదిగోండి ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. అంతేనండి ఉల్లి సాంబారు. ఈ సాంబార్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వంటతోని మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.